చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత డెఫినెట్లీ వాళ్ళు మొదట ప్రతి రూపాయి కూడా అమరావతి మీదే ఖర్చు పెట్టాలనుకుంటారు. వాళ్ళ విధానం, వాళ్ళ ఆలోచన, వాళ్ళ జెండా, వాళ్ళ ఎజెండా ఎవ్రీథింగ్ అమరావతి. ఎందుకంటే ప్రస్తుతానికి అదొక స్క్రాప్. నేను చెప్పక్కర్లే, ప్రభుత్వమే చెప్పిందిగా, అదొక స్క్రాప్, అంత క్లీన్ చేసేకని చెప్పి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఫండ్స్గా రిలీజ్ చేశారు. ముప్పై ఆరు కోట్లు అంటే స్క్రాప్, స్క్రాప్ నుంచి మొదలు పెట్టాలి దాన్ని. మరి ఒక కొత్త నగరం సృష్టించాలనే ఆలోచనకు బాబోయ్ ఇంకా ఎన్నిసార్లు దండాలు పెట్టినా తక్కువే. మరి అది ఆ కాన్సెప్ట్ జనానికి ఎందుకు నచ్చిందో, ఆ కాన్సెప్ట్తో రాష్ట్రాన్ని పాలించడం ఏంటో మనకు అర్థం కాదులే బాబోయ్. అది సీరియస్గానే మనకు అర్థం కాదు. ఈ క్రమంలో సరే వాళ్ళ మొదటి దృష్టి దాని మీదే కాబట్టి సో ఆ స్క్రాప్ నుంచి నగరం నిర్మించాలనే ఆలోచనలో ఉన్న వాళ్ళు ఇప్పటికే ఒక గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలి అని గత ప్రభుత్వం ఏదైతే విశాఖ నగరానికి సంబంధించి ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారో, విశాఖ పూర్తిగా నిర్లక్ష్యానికి గురవ్వడం ఖాయం. మరి అక్కడి ప్రజలు మరి అంత అమాయకులేమో నాకైతే తెలియదు, కానీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఇక్కడ రాజధాని వచ్చేస్తుందేమో అని చెప్పి నేను భయపడ్డాను, ఇక్కడ రాజధాని వస్తే విశాఖ ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు మంచోళ్ళు, వాళ్ళు ఏమంటారు వాళ్ళ మంచితనం పాడైపోతుంది ఇక్కడ రాజధాని వస్తే అని చెప్పి మాట్లాడితే కూడా అది కూడా పాజిటివ్గానే తీసుకునే అంత గొప్ప అమాయకత్వాన్ని మనమేం డిఫైన్ చేయలేము. అండ్ విశాఖకు వచ్చే ప్రతిదీ కూడా మొదట అమరావతిని ఆప్షన్గా ఎంచుకుంటుంది ప్రభుత్వం. ఒకవేళ అక్కడ ఎవరైనా ఇంట్రెస్ట్ చూపకపోతే అప్పుడేమైనా విశాఖకు వచ్చే పరిస్థితి ఉంటుంది. చివరికి మెట్రో రైలు ఏదైతే ఉంటుందో మెట్రో రైల్ డిపిఆర్ కూడా ఇప్పటికిప్పటికి వాళ్ళ కేంద్రానికి ఇవ్వరు. జగన్మోహన్ గారి సర్కార్ ఆల్రెడీ బ్రహ్మాండంగా ఇచ్చింది, ఇక నెక్స్ట్ అడుగు పడిపోయేది ఉండే. కానీ ఇప్పుడు వాళ్ళు మళ్ళీ డిపిఆర్ ఇవ్వాలని రకరకాల డిలే చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మొదటి ప్రియారిటీ అమరావతిలోకి మెట్రో అనే ఆలోచన కాబట్టి. అంతేకాదు ప్రతి సంస్థ, ప్రతి కంపెనీ మొదట వాళ్ళు చూపించేది అమరావతినే. మరి విశాఖ ఏ రకంగా చూసుకున్నా కూడా మాటల్లో తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో, పత్రికల్లో విశాఖ గొప్పతనం కనిపిస్తుంటుంది. గ్రౌండ్ లెవెల్లో అంత సీన్ ఖచ్చితంగా ఉండదు. జగన్మోహన్ గారి సర్కారులో ఉన్నప్పుడు ఆయన బాగా చేసినా కూడా అక్కడ ఇంకా ఆయన మీద వ్యతిరేకత పెంచాలని చెప్పి టీడీపీ మీడియా, టీడీపీ జనసేన, ఇంకా పవన్ కళ్యాణ్ అబ్బో వీళ్ళు చేసిన దుష్ప్రచారం మనం ఒక రేంజ్లో చూసాం. ఏ స్థాయిలో అంటే వీళ్ళు విశాఖ ప్రజలను ఎంత అమాయకులు అని చెప్పి వీళ్ళ దృష్టిలో వాళ్ళు అని అంటే ఎంత అమాయకులు అంటే రిషికొండలో ప్రభుత్వ భవనాలు అంత బ్రహ్మాండంగా కడితే, సచివాలయం కడితే నీళ్లు గారినట్లు కాదు, అంత బ్రహ్మాండంగా కడితే ప్రభుత్వ భవనం, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి భవనమే అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్నారంటే ఆ ప్రచారాన్ని కూడా జనం నమ్ముతారు అంటే వీళ్ళ దృష్టిలో జనము లేకుంటే అక్కడ ఉన్నటువంటి విశాఖ ప్రజలు కూడా మరి అంత ఎర్రిపప్పలని చెప్పి వీళ్ళ ఫీలింగ్ అంటే నాకు తెలియదు. ప్రభుత్వ భవనాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి భవనం అని చెప్పి అంత ఆ స్థాయిలో ప్రచారం చేసినా కూడా నమ్మేస్తారా జనం? నమ్ముతున్నారా? ఏమో కొన్ని పోస్టులు అవి ఇవి చూస్తే అరే ఇంత అమాయకులా అనిపిస్తుంది. అండ్ ఎర్రమట్టి ఎర్రమట్టి దిబ్బల మీద కూడా బఫర్ జోన్ ఏర్పాటు చేసి వాళ్ళు కాపాడే ప్రయత్నం చేసే జగన్ సర్కార్ దాన్ని దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు ఏం చేశారు? రాత్రి పగలు ట్రాక్టర్లు లారీలు పెట్టి తోల్దనే ఉన్నారు. ఒక పక్క హెరిటేజ్ సంపద నాశనం చేసుకుంటూ, మరొక పక్క విశాఖకు రావాల్సినటువంటివన్నీ కనుక అమరావతికి మళ్ళీ చేసుకుంటూ, మొత్తం మీద విశాఖపట్టణాన్ని పూర్తిగా ధ్వంసం చేసి, ధ్వంసం ఇన్ the sense ఏం ఎదగనీకపోతే చాలు, మొత్తం మీద విశాఖకైతే డెఫినెట్లీ అన్యాయం జరగబోతుందా అని అక్కడ చైతన్యవంతులు, అక్కడ మేధావి వర్గంలో ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. డెఫినెట్లీ ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది, అమరావతి కోసం విశాఖను బలివ్వబోతున్నారా అని. లేదా అంత డెవలప్ చేస్తాం ఎట్లయ్యా చేస్తారు, ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఒక ఒక కంపెనీ వచ్చింది అనుకో, ప్రెస్టీజియస్ కంపెనీ, విశాఖలో ప్రిఫర్ చేస్తారా అమరావతిలో ప్రిఫర్ చేస్తారా? ఏం వరుస పెట్టి వంద కంపెనీలు వస్తాయా? రావు కదా. ఏదొచ్చినా ఫస్ట్ అమరావతి ప్రియారిటీ. వాళ్ళు అక్కడ పెట్టడానికి ఇంట్రెస్ట్ లేకపోతే ఇంక వేరే లొకేషన్ ఏమో. ఒక విశాఖ ప్రజలకే కాదు, రాష్ట్రంలోని మిగిలిన ప్రజలు కూడా దూరం తిరగబోతున్నారు, వేరే విషయం. కానీ జనం ఇంకా వీళ్ళ ప్రచారాన్ని నమ్ముతూ ఉన్నారు చూశారు, అది గ్రేట్. నిజంగా జనం గ్రేట్. వీళ్ళ వీళ్ళ గొప్పతనం కాదు కానీ జనం గొప్పతనం. బట్ విశాఖపట్నంలో అయితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ నుండి డెఫినెట్లీ చర్చ అయితే స్టార్ట్ అయింది, అమరావతి కోసం విశాఖ వెనకబాటుతనం తప్పదా అని. చూడాలి మరి నెక్స్ట్ నాలుగైదు సంవత్సరాలకు విశాఖ పరిస్థితి ఏందో, అమరావతి పరిస్థితి ఏందో, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంది అన్నది.